ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకే కర్రీ ఉండాలంటే ఆకుకూర పెట్టేసుకొని పప్పు చేసుకుంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే ఉండిపోతుంది కదా. ఇక్కడ వచ్చేసి నేను గోంగూర పప్పు అయితే చేస్తున్నాను. ముందుగా అయితే కందిపప్పు క్లీన్ చేసుకొని వాటిలో పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ, పసుపు, కారము అవి కూడా అయితే వేసేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా అయితే వేసి 4-5 విజిల్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. గోంగూర ఎప్పుడైనా పులుపు గోంగూర తీసుకుంటేనే బాగుంటుంది. గోంగూరలో రెండు రకాలు అయితే ఉంటాయి. పచ్చడికైనా పప్పుకైనా పులుపు గోంగూర అయితే బాగుంటుందండి. కొంచెము చింతపండు, టమోటా తగ్గించి వేసుకుంటే పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. 4-5 విజిల్ వచ్చిన తర్వాత ఈ లోపు అయితే నేను పోపు అయితే పెట్టేస్తున్నాను. ఆయిల్ వేడిన తర్వాత కచ్చా బిచ్చగా దంచి పెట్టుకున్న చిన్నులపాయ రబ్బలు, ఎండుమిర్చి, పోపు దినుసులు అయితే వేసి అవి కాస్త వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసాను. ఆ తర్వాత కొంచెం పప్పులో ఉప్పు అయితే వేసుకొని చక్కగా ఎనుపుకొని పోపు అంతా వేగిన తర్వాత ఆ పప్పులో వేసుకుంటే అబ్బా ఏం టేస్ట్లు అండి. గోంగూర పప్పు చాలా బాగుంటుంది. గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది.